హాయ్ అండి, welcome to our channel Pyda's kitchen. నేను మీ భవానీ. ఇవాల్టి వీడియోలో టేస్టీ టేస్టీగా ఉండే కీరా దోసకాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. ఇదైతే చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుందన్నమాట. ముందుగా ఒక మిక్సీ జార్లోకి 4 స్పూన్ల నువ్వులు, 2 స్పూన్ల ఆవాలు, అలాగే మీ టేస్ట్ తగ్గట్టు సాల్ట్, 2 స్పూన్ల పంచదార, చిటికెడు పసుపు, అలాగే 8 పచ్చిమిరపకాయలు తీసుకుని దీన్ని ఫైన్ పేస్ట్లా చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్నాక ఇప్పుడు ఇందులోనే నానబెట్టుకుని ఉంచుకున్న చింతపండు రసాన్ని కూడా ఇందులో వేసుకుంటున్నామండి. ఇక్కడ మేము ఉసిరికాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకుని ఉంచుకున్నాం అన్నమాట. ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన తీసుకుని పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ఒక కీరా దోసకాయ ముక్కల్ని పీల్ ఆఫ్ చేసుకుని ఇలా స్మాల్ పీసెస్ కింద కట్ చేసి పెట్టుకోవాలండి. మీ కీరా దోసకాయ కనుక కొంచెం చేదు ఉంటే ఈ పీసెస్లోనే కొంచెం సాల్ట్ వేసేసుకుని పిండేసుకుంటే మనకి ఆ చేదు అనేది పోతుందన్నమాట. ఇప్పుడు తయారు చేసుకున్న పేస్ట్ ఏదైతే ఉందో ఈ కీరా దోసకాయ లోపలికి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక దీన్ని పక్కన పెట్టుకుని ఉంచుకోవాలండి. ఇప్పుడు మనం లాస్ట్లో దీనికి పోపు అనేది యాడ్ చేసుకుంటున్నామన్నమాట. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుందండి. సో ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో మాతో షేర్ చేసుకోండి. ఇప్పుడు మనం పోపు అనేది యాడ్ చేసుకుంటున్నామండి. పోపులోకి ఒక ముక్కిట్లోకి ఆయిల్ అనేది వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకుంటున్నామండి. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే ఒక ఎండుమిరపకాయ, అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని దీన్ని బాగా ఫ్రై చేసుకుంటున్నాం అన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందాక మనం తయారు చేసుకున్న పచ్చళ్ళలోకి వేసేసుకోవడమే. ఎంతో సింపుల్గా ఈజీగా అయిపోయే కీరా దోసకాయ పచ్చడి అనేది రెడీ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ వ్యూ చేస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసినప్పుడు ఫర్ ఆల్ అనే నోటిఫికేషన్ క్లిక్ చేస్తే మేము ఎప్పుడైతే వీడియోస్ అప్లోడ్ చేస్తామో అది మీ వరకు వస్తుందన్నమాట. సో మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. Thank you for watching అండి.